బీజేపీతో కలవడం వల్ల టీడీపీకి బెనిఫిట్ ఏంటి అని అనుకున్నారు ముందులో. కానీ బీజేపీకి ఇప్పుడు డబల్ బెనిఫిట్ వస్తోంది అనేది రాజకీయ విశ్లేషకులు సైతం వేస్తున్న అంచనా. ఎందుకంటే వాస్తవానికి పొత్తు పెట్టుకునే ముందు, పొత్తు పెట్టుకుని విజయం సాధించిన తర్వాత, అలాగే బీజేపీ నుంచి అందుతున్న సహకారం, కేంద్రం నుంచి అందుతున్న సహకారం కానీ సపోర్ట్ కానీ ఇవన్నీ చేస్తే ఒక బెనిఫిట్ కాదు, డబల్ బెనిఫిట్. ఏంటి ఆ డబల్ బెనిఫిట్ అంటే, వాస్తవానికి కేంద్రంలో అధికారంలోకి బీజేపీ ఎలాగ వస్తుందని తెలుసు, అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ప్రధానంగా అమరావతికి సంబంధించి నిధులు విడుదల చేయడమే కాదు, దాంతోపాటు గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావడం, దానికి సంబంధించి కూడా కేంద్రం సహకారంతోనే ఇది వచ్చింది అనేది ఒక బెనిఫిట్, అడిషనల్ బెనిఫిట్. అంతేకాదు, అమరావతిలో బ్యాంకుల నిర్మాణం, ముఖ్యంగా ఆర్బీఐ వంటి కీలక విభాగం కూడా అక్కడ ప్రాంతీయ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం, ఒక రకంగా చెప్పాలంటే దీని వెనక కూడా కేంద్రం కృషి ఉంది అనేది. అందుకే Chandrababu గారి ఆనందంలో మునిగి తేలుతున్నారట. కేంద్రం కోరకపోయినా, ఒక రకంగా బీజేపీ నాయకులు అడగకపోయినా బీహార్లో ప్రచారం చేస్తాను అని చెప్పడం వెనక కూడా కారణం అదే. అంటే ఒక డబుల్ బెనిఫిట్ ఎప్పుడైతే వస్తుందో, ఎందుకే అంటుంటారు ఎప్పుడు కూడా రాజకీయాల్లో 2 2 4 కాదు 2 2 6 అవుతుంది అనేది. ఇదే ఇలాంటి సందర్భాలు గుర్తు చేసినప్పుడే 2 2 4 కాదు 6 అవుతుంది అనేది. ఏది ఏమైనా సాధారణంగా పొత్తులో ఉన్నప్పుడు, అందులోకి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో భాగస్వామిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రయోజనాలు ఆశించడం సహజం. అయితే ఆశించిన దానికన్నా ఎక్కువ ఇస్తున్నప్పుడు, మిత్రపక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది డబుల్ బెనిఫిట్ అవుతుంది, ఊహించని బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు ఆ బెనిఫిట్ పొందుతోంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అంతేకాదు రాష్ట్రానికి కూడా అది బెనిఫిట్గానే భావించాలి, రాష్ట్ర ప్రయోజనాలకు బెనిఫిటే. అయితే తద్వారా రాష్ట్రాన్ని మేము ఎంతగా అభివృద్ధి చేశాము అని రేపొద్దున్న వాళ్ళు మళ్ళీ చెప్పుకోవడానికి, వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి అవకాశం వస్తుంది అంటే ఈ అభివృద్ధి ద్వారా దాని వెనక కూడా కేంద్రం సహకారం ఉండబట్టే కదా అనేది భవిష్యత్తులో ప్రజలు కూడా గుర్తిస్తారా లేదనేది కీలకం. ఏది ఏమైనా డబల్ బెనిఫిట్తో ముందుకెళ్తోంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేది ఇక్కడ చర్చ.